ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈయన
నేను విన్నాను ఒక చోట ఒక
ఒకలాడి ఒకలాడి నీకు ఎంతమంది మొగులు అంటే
మీరే తీసుకొని వచ్చిర్రు.
చూసారా, గుటకలు వేస్తున్నారు. ఎవరికి ఏదైతే అవసరం ఉంటుందో అదే పట్టించుకుంటారు.
నరకానికి పాత్రులు.
నమ్మబుద్ధి కావట్లేదా? అదే జరిగినటువంటి విషయం.
అంటే ఆయన తల్లిదండ్రుల కలయిక వల్ల
ఇప్పుడు ఈయన చెప్పిన దాని ప్రకారం
దేవుళ్ళు ఎంతమంది?
ఇది ఇక్కడ పట్టుకోవాలా,
వాల్మీకి రచించిన ఒక మంచి కావ్యం.
ఈ భూమి మీద ఇంకొకడు ఉండడు. ఈయన గతంలో ఏం చెప్పాడు? శివశక్తి కరుణాకర హిందూ జనశక్తి లలిత్ కుమార్. జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం ఒక పాస్టర్ ఇంటర్వ్యూ చూద్దాం. ఇంటర్వ్యూ అయితే చాలా ఉంది, దీంట్లో మనం కొన్ని పాయింట్స్ మాత్రమే చూద్దాం.
కన్వర్టెడ్ క్రిస్టియన్ మీరు.
నేను అంటే నా తల్లిదండ్రులు నేను పుట్టేసరికి క్రిస్టియన్స్ వాళ్ళు. సో క్రైస్తవ తల్లిదండ్రులు కడుపునే పుట్టాను కాబట్టి సహజంగా
మీ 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 తల్లిదండ్రులు కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు,
వాళ్ళ తల్లిదండ్రులు హిందూస్.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈయన క్రిస్టియానిటీలో పుట్టాడు. ఇదే వీడియోలో ఇదే పాయింట్ మీద ఇంకో చోట ఈయన ఏం చెప్తాడో అది కూడా చూద్దాం. రెండింటిని మనం కంపేర్ చేద్దాం.
బైబిల్ ఎందుకు పట్టుకున్నారు మీరు ఫస్ట్ అంటున్నా?
నేను విన్నాను ఒక చోట ఒక ఒక పెద్ద ఆయన ద్వారా ఆయన వివరిస్తుంటే, అరే రే బైబిల్ ఎంత జ్ఞానం ఉందా,
చోట అంటే ప్రభావితులయ్యారు, విని ప్రభావితులయ్యారు.
ఇంత జ్ఞానం ఉందా బైబిల్ అని చదవడం మొదలుపెట్టి నేను తెలుసుకున్నాను. నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ కుటుంబంలో ఉన్నవాడిని, కానీ ఎప్పుడు బైబిల్ని అంతగా చదవలేదు.
చూసారుగా, ఈయన పుట్టడమే క్రిస్టియానిటీలో పుట్టాడంట, కానీ బైబిల్ గురించి తెలియదంట. క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళంతా మా బైబిల్ అది, మా బైబిల్ ఇది అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు కదా, ఈయనకి ఎందుకు తెలియదు? అది ఎవరో చెప్తే తెలుసుకున్నాడంట. ఒకలాడి ఒకలాడి నీకు ఎంతమంది మొగులు అంటే తొలి మొగులు తెలిసి 90 మంది అనిందంట.
నాకు మీరు నిన్న కాల్ చేశారు, ఇవాళ ఇంటర్వ్యూ పెట్టుకుందామని చెప్పేసి. ఫర్ the first time ఒక పాస్టర్ నుంచి నాకు కాల్ వచ్చింది మిత్రులారా. సో నేను అగ్రి చేసిన, సార్ రండి అని చెప్పేసి నేను ఇన్వైట్ చేసిన. ఓకే, ఆబ్వియస్గా మీకున్న టైం నాకున్న టైంలో కన్వీనియంట్గా ఈ టైంలో పెట్టుకున్నాం మనం. ఓకే, ఇంతమందిని ఎందుకు తీసుకొచ్చారు మీరు? ఇంతమందిని ఎందుకు తీసుకొని వచ్చారు? భయపడ్డారా?
అంటే సహజంగా నాకు కూడా లేదు లేదు అలాంటిదేం లేదు, లేదు అలాంటిదేం లేదు.
భయపడ్డరా? భయపడ్డరా?
భయం ఎందుకు భయం?
భయపడ్డరా? మరి ఎందుకు తీసుకొని వచ్చారు ఇంతమందిని?
నేను
1 2 3 లెక్క పెట్టుకుంటూ పోతే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇదంతా మీ టీమే, మీరే తీసుకొని వచ్చిర్రు. ఎందుకు తీసుకొని వచ్చిర్రు?
చూసారా, ఇంటర్వ్యూకి వస్తా అని చెప్పి ఈయనే అడిగాడంట కాల్ చేసి. చాలా మందిని తీసుకొని వచ్చాడని చెప్పి ఇంటర్వ్యూ చేసే అన్న చెప్తున్నాడు. ఇంటర్వ్యూ చేసే అన్న పేరు క్రాంతి. ఆ క్రాంతి అన్న చెప్తున్నాడు, ఇంతమందిని తీసుకొని వచ్చినారు మీరు, ఎందుకు తీసుకొని వచ్చినారు అంటే భయపడుకున్నారా అని చెప్పి అడిగితే లేదని చెప్తున్నాడు. ఒక్కసారి ఈ వీడియో జూమ్ చేస్తాను, మీరే చూడండి.
చూసారా, గుటకలు వేస్తున్నాడు ఇంటర్వ్యూలో ఏమడుగుతారో అని భయంతో.
జైలుకి వెళ్ళారా మీరు? జైలుకి వెళ్ళారా మీరు అంటున్నా?
వెళ్ళొచ్చాను.
వెళ్ళొచ్చారు. ఎన్నిసార్లు?
ఒక ఫస్ట్ 2 టైమ్స్ వెళ్ళాను. అదే కేసులో రెండోసారి నేను వాయిదాలకి అటెండ్ కాలేకపోయాను. మా లాయరు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయారు, పిటిషన్ వేయలేక 2 డేస్ ఉన్నాను.
ఎన్ని రోజులు ఉన్నారు మీరు జైల్లో? అంటే being a pastor, being a pastor, being a normal man మీరు పోయింది.
రెండోసారి వెళ్ళినప్పుడు 1 డే ఉన్నాను. అర్థం కాలేదు.
మీరు ఒక పాస్టర్గా జైల్లోకి వెళ్ళారా లేకపోతే నార్మల్ మ్యాన్గా వెళ్ళారా మీరు?
పాస్టర్ అయ్యాకే వెళ్ళాను 2017లో.
పాస్టర్ అయ్యాక వెళ్ళారు. ఎందుకు అంత దుర్భర పరిస్థితి మీకు ఎందుకు పెట్టింది?
నేను దుర్భర పరిస్థితి అని అనుకోవడం లేదండి. జైలుకి వెళ్ళడం అంటే దుర్భర పరిస్థితి అనే ఒక ఆలోచన ప్రజలు ఉండొచ్చు. నేను ఒక సందేశం ఇచ్చాను. ఆ సందేశంలో నుంచి క్రిస్టియానిటీపై ఎక్కువ దాడి చేసేవారిని మేము మతోన్మాదులు అంటాం. అలాంటి వారు నా మాటల్లో 40 నిమిషాల నా మెసేజ్లో ఒక 30 సెకండ్స్ క్లిప్ని వైరల్ చేశారు. అలా వైరల్ చేయగా 1 year అది తిరిగి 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 1 year తర్వాత ఎవరో నా మీద కేసు ఫైల్ చేశారు. సో వెనక ముందు నన్ను విచారించకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
జైలుకి వెళ్ళొచ్చానని చెప్పి ఏదో గుడికి వెళ్ళొచ్చా అన్నట్టు చెప్తున్నాడు. సరే, అది వద్దు మనకు, అది విడిచిపెట్టేద్దాం. మనకు కావాల్సిన విషయం ఏంటంటే, ఈయన 40 నిమిషాల సందేశం ఇచ్చాను, అందులో 30 సెకండ్ల వీడియోని వైరల్ చేశారని చెప్తున్నాడు. ఆ 30 సెకండ్ల వీడియోని ఎవరైనా పట్టించుకుంటారు, ఎవరికి ఏదైతే అవసరం ఉంటుందో అదే పట్టించుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఆ 30 సెకండ్ల వీడియో ఏందో మనం చూద్దాము. ఇది ఇంటర్వ్యూలో అయితే ఎత్తేసారు. ఆ 30 సెకండ్ల వీడియో మనం చూద్దాం.
ప్రజలందరికీ దేవుడు ఒక్కడే. ఒక్కడే దేవుణ్ణి కాకుండా బహు దైవారాధన చేస్తున్న వారందరూ నరకానికి పాత్రులు, బహిరంగంగా చెబుతున్నాను. దేవుడి స్థానములో ఏ రూపాన్ని పెట్టి నువ్వు దేవుడని నువ్వు మొక్కుతున్నావో, పూజిస్తున్నావో, నువ్వు నరకానికి పాత్రుడు. ఇది దేవుడు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు, లేదా భరతమాతకి ఎంతమంది యజమానులు? ఒక్కడే కావాలి. ప్రపంచమంతటికి యజమాని ఒక్కడే కావాలి, ఆయన దేవుడే కావాలి. 3 కోట్లు తండ్రులేటి? ఎవరు చెప్పారు ఈ నీతి మీకు?
చూసారుగా, ఈ లంచా కొడుకు వీడు శవాన్ని పూజిస్తే వీడు స్వర్గానికి ఫ్రీగా పోతాడంట. మనం బహుదైవ ఆరాధన చేస్తే అంటే దేవుణ్ణి వివిధ రూపాలతో పూజిస్తే కనుక మనం నరకానికి పోతామంట. మళ్ళీ భరతమాతకు ఎంతమంది భర్తలు అంట, అందుకే ఎన్ని జైల్లో వేసింది. నమ్మబుద్ధి కావట్లేదా? ఇంకో వీడియో చూపిస్తా.
భర్తమాతపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎలమంచిలి విజయ్ కుమార్ ని అరెస్ట్ చేశారు హుస్సేనియాలం పోలీసులు. 4 నెలల క్రితం కొత్తపేటలో జరిగిన ఓ మీటింగ్లో భరతమాత మీద కామెంట్స్ చేశాడు విజయ్ కుమార్. ధవళేశ్వరంలో ఉన్న ఆయన్ని అరెస్ట్ చేశారు సౌత్ జోన్ పోలీసులు. అక్కడి నుంచి హైదరాబాద్ కి తీసుకొచ్చారు. తన కామెంట్స్ ఎవరినైనా బాధ పెడితే సారీ చెప్తానన్నాడు విజయ్ కుమార్.
చూసారు కదా, అదే జరిగినటువంటి విషయం. సరే, ఇక ఇంటర్వ్యూలోకి వెళ్దాం మనం.
నా మీద నేను పాస్టర్స్లోనా ఉన్నారు, ఒకరిద్దరు ఉన్నారు.
మీరు అభియోగాలు మోపిన వ్యక్తి పాస్టర్స్లో
సిద్ధాంతపరమైన విషయాలపైనే మేము వాళ్ళని ఖండించాం అంతే, అంతే తప్ప వ్యక్తిగత ద్వేషంతో కాదు.
ఏం సిద్ధాంతాలు అంటే ఏం నమ్మారు, వాళ్ళు ఏం నమ్మారు?
ఇప్పుడు డాక్టర్ బైబిల్లో ఇప్పుడు నేనున్నానండి, నేను నేర్చుకున్న జ్ఞానము వారు నేర్చుకున్న జ్ఞానము కాస్త డిఫరెన్స్ వచ్చినప్పుడు బైబిల్ ఇలా ఉంది కదా, మీరు అలా ఎందుకు మాట్లాడారు, వాళ్ళకి అది న్యాయము. సో అది నాకు తప్పుగా అనిపించినప్పుడు ఖండించాను బైబిల్ ఇచ్చిన ఆజ్ఞ మేరకు. ఖండించము, గద్దించము, బుద్ధి చెప్పుమన్న ఒక మాటను బట్టి ఎవరైనా బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడితే నేను వాళ్ళని ఖండించా.
అది వీళ్ళ క్రైస్తవుల్లోనే వీళ్ళ పాస్టర్లే బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఈయన ఖండిస్తుంటాడు అన్నమాట. అంటే వీళ్ళల్లో ఎవరికి కూడా ఏ ఇద్దరికి కూడా పాస్టర్లకు బైబిల్ మీద ఒకే అభిప్రాయం ఉండదు. ఏ ఇద్దరు పాస్టర్లకు కూడా బైబిల్ మీద ఏకాభిప్రాయం ఉండదు. ఇది క్లారిటీగా అర్థమైంది కదా మనకు, అది విషయం.
అంతే.
దేవుడు తల్లి దేవత కాదా?
ఎందుకు అవుద్ది దేవత అంటే, దేవుడు ఈ భూమి మీద మానవ శరీరాన్ని ధరించుకుని ఈ లోకాల్లో ఉద్భవించాలి.
నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
మానవ శరీరాన్ని ధరించుకోవాలంటే తల్లి గర్భం అవసరం. ఆ తల్లి మరియని ఎన్నుకున్నాడు.
అంతే.
దేవుడు మానవ శరీరంతో భూమి మీద అవతరించాలి, ఎక్కడిది ఇది? అవతారం దాల్చాలి అనేది ఎక్కడుంది? హిందుత్వంలో కదా. ఇది తీసుకొచ్చి యేసుకు ముడి పెడుతున్నాడు ఈయన. ఎలా? ఈ వీడియో చూసేటటువంటి క్రైస్తవులు ఎవరైనా కొంచెం ఆలోచించండి, వీళ్ళు ఏం చెప్తున్నారు, మీరు ఏం వింటున్నారో కొంచెం ఆలోచించండి.
మీ కడుపులో పుట్టినా మా కడుపులో పుట్టినా మనం దేవుళ్ళం కావు, పుట్టబోయేటోడే దేవుడు.
యేసుక్రీస్తు దేవుడు అంటే ఆయన తల్లిదండ్రుల కలయిక వలన పుట్టినవాడు కాదు కాబట్టి.
ఇప్పుడు ఈయన చెప్పిన దాని ప్రకారం తల్లిదండ్రుల కలయిక వల్ల పుట్టలేదు కాబట్టి యేసు దేవుడు అంటున్నారు, అంతే కదా. మరి ఈ విధంగా చూసినట్టయితే యేసు మరియమ్మ కడుపున పుట్టినాడు, మేరీ మాత కడుపున పుట్టినాడు. అంటే మేరీ కడుపున పుట్టినాడు అంటే కనుక ఆయన మనిషి రూపాన్ని తీసుకొని వచ్చాడు, అంతే కదా. ఇప్పుడు తల్లిదండ్రుల కలయిక వల్ల పుట్టని వాడు దేవుడు అని అంటే వినాయకుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యం స్వామి ఉన్నాడు. ఇప్పుడు వినాయకుడిని మనం తీసుకున్నట్లయితే ఈ పార్వతీదేవి వినాయకుడిని ఆ పసుపు ముద్ద చేసి ఆ పసుపు ముద్దకు ప్రాణం పోస్తే వినాయకుడు ఉద్భవించినాడు. అట్లా వినాయకుడు వచ్చినాడు. అంటే ఇప్పుడు తల్లి కడుపులో నుంచి కూడా రాలేదు కదా వినాయకుడు, మనం చూసుకోవచ్చు కదా ఇలా కూడా. ఇప్పుడు యేసు చూస్తే మేరీ కడుపులో నుంచి వచ్చినాడు, వినాయకుడు తల్లి కడుపులో నుంచి రాలేదు కదా, ఆయన ఉద్భవించాడు కదా. మరి వినాయకుడిని దేవుడు అని ఎందుకు ఒప్పుకోవట్లేదు ఈయన?
దేవుళ్ళు ఎంతమంది? దేవుళ్ళు ఎంతమంది?
ఒక్కడే దేవుడు, ఒక్కడు ప్రపంచానికి ఒక్కడే దేవుడు.
ఒక్కడే దేవుడు.
పాపం టెన్షన్లో కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు. ప్రపంచానికి కాదు మొత్తం సృష్టికి ఒక్కడే దేవుడు, వాడు యేసు కాదు.
దైవంగా కొలిచే
శ్రీరాముడు దేవుడా కాదా? నా సూటి ప్రశ్న.
రామాయణం
శ్రీరాముడు దేవుడా కాదా?
ప్రకారంగా హైందవ పండితులు చెప్పిన దాని ప్రకారంగా శ్రీరాముడు దేవుడు కాదు.
శ్రీరాముడు వికేఆర్ గారు శ్రీరాముడు దేవుడా కాదా?
రామాయణం ప్రకారంగా హిందూ పండితులు చెప్పిన వివరాన్ని ప్రకారంగా, రామాయణం వివరించిన దాని ప్రకారంగా రాముడు దేవుడు కాదు.
ఇది ఇక్కడ పట్టుకోవాలా. ఏం చెప్పింది నాయన బంగారుకొండ రామాయణం? ఏం చెప్తారు నాయన హైందవ పండితులు? రాముడు రాముని అవతారంలో ఉన్నంత వరకే సామాన్య మానవుడు, అంతకు ముందు శ్రీ మహావిష్ణువు, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు. హైందవ పండితులు ఇదే చెప్తారు, రామాయణం కూడా ఇదే చెప్తుంది, ప్రతి ఒక్కరు ఇదే చెప్తారు.
రామావతారంలో ఉన్నంత వరకే రాముడు మానవుడు.
ఒక్క వాక్యంలో చెప్పాలంటే రామాయణాన్ని మీరు ఒక్క వాక్యంలో ఏమని చెప్తారు?
రామాయణం అంత ఒక వాక్యం, వాల్మీకి రచించిన ఒక మంచి కావ్యం అంతే.
అంతే. అంతకుమించి దాంట్లో జరిగింది వాస్తవాలు అవాస్తవాలు ఏం లేవంటారా?
నేనేమంటానంటే అండి, ఇది హైందవ సహోదరులు ఎలా తీసుకుంటారో తెలియదు, కానీ నా పరిశీలనలో తేలిన ప్రకారంగా బ్రాహ్మణులు కల్పించిన సృష్టి ఇవన్నీ.
ఇప్పుడు ఈయన చెప్పింది నిజమా కాదా అనేది పక్కన పెడితే, రామాయణం నిజంగా జరిగిందా కాదా అనేది పక్కన పెడితే, ఒకవేళ వాల్మీకి సృష్టించినదే అయితే, బ్రాహ్మణులు సృష్టించినదే అయితే, అంతటి ధర్మాత్ముడు ఈ భూమి మీద ఇంకొకడు ఉండడు. మనిషి ఎలా బతకాలి అనే దాన్ని రాముడు ఆచరించి చూపించాడు. అది జరిగిందా లేదా అనేది పక్కన పెడితే, మనిషి ప్రతి ఒక్కడూ చేయాల్సినటువంటి పనులు రామాయణంలో చెప్పారు. ఇది మనం సృష్టించినది అనుకున్నా సరే మానవుడు ఎలా జీవించాలనే దాని గురించి చెప్పారు.
ఎందుకంటే
ఏ క్రీస్తు బయటకు వచ్చి మా వార్త వినండి, మా యొక్క మతంలో చేరండి అని చెప్పేటోళ్ళు లేరంటారు
అసలు ఎప్పుడు అలా ప్రకటించమండి, మా మతంలో చేరండి అని మాత్రం ఎప్పుడు ప్రకటించము.
విజయ్ కుమార్ గారు. అంటే మీ
ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, ఏ క్రైస్తవుడు కూడా మా మతంలో చేరండి అని చెప్పి అడగడు అని అంటున్నాడు కదా. ఇప్పుడు ఈయన గతంలో ఏం చెప్పాడో కూడా అది కూడా చూద్దాం.
మీరు బ్రతికున్నంత కాలం ఈ దేశంలో సనాతన ధర్మం అనుసరించే ప్రతి ఒక్కరి గుండెల్లో గుబులు పుట్టించకపోతే, భారతీయులందరూ ఆలోచించి ఏది వాస్తవమో తెలుసుకోకపోతే నన్ను అడుగు.
ఏమంటున్నాడు విన్నారుగా, సనాతన ధర్మం అనుసరించే ప్రతి ఒక్కరి గుండెల్లో గుబులు పుట్టిస్తాడంట. ఇది మత మార్పిడి కాదు.
క్రిస్టియానిటీ అనేది మతం కాదండి, మార్గం.
నాకు అసలు ఇది వింటే ఇంకా అసహ్యం వేసిద్ది. అసలు ఇది మార్గం అని చెప్పి ఎక్కడన్నా రుజువు అయిందా? ఇది మతం కాదు మార్గం అంటున్నారు కదా, ఎక్కడన్నా రుజువు అయిందా? అదొక నమ్మకం అంతే కదా. మీ నమ్మకాన్ని మీ దగ్గర పెట్టుకోండి మనిషి. ఊరిగా మార్గం మార్గం అనుకుంటారా.
కేవలం ఒక క్రైస్తవ సేవకుణ్ణి, అతడి గురించి నాకు తెలుసు కనుక మాట్లాడుతున్నాను.
మతం మాదే అని అన్నారు మీరు.
మతోన్మాది.
మీరు నోట్
ఇతర మతాల మీద ఎప్పుడు బురద జల్లేవని ఏమంటారండి?
మీరేం చదువుతున్నారు? మీరేం చదువుతున్నారు?
నేను డిగ్రీ చదువుకున్నా.
చదువుతున్నారు కదా, మీరు ఏం చదువుతున్నారు? ఆయన బురద చల్లుతున్నాడు కదా, మీరు కల్లాపు చల్లుతుర్రా లేకపోతే సుగంధ ద్రవ్యాలు చల్లుతురా మీరు?
అరే నేనేం కల్లాపేం జల్లడం. ఇతర మతాల మీద నేను ఇతర మతాల గురించి నేనేమైనా తప్పుగా మాట్లాడుతూ బురద జల్లితే నన్ను అనొచ్చు మతోన్మాది అనొచ్చు.
మతోన్మాదం అనేది వీళ్ళే చెప్పాలి మనకు. పొద్దున్న లేస్తే వీళ్ళు చేసే పని అది. ఎవరిని మతం మార్చాలి, వీళ్ళకు మెదడులో పురుగులు కరుస్తూ ఉంటాయి. ఎవరిని కొరకాల పొద్దున్న లేస్తే వీళ్ళకి అదే పని, ఎవరిని మతం మార్చాలనే అదే పని మీద తిరుగుతుంటారు వీళ్ళు. అదే పని వీళ్ళకి అదే పని మీద తిరుగుతుంటారు వీళ్ళు. మళ్ళీ మనల్ని మతోన్మాదులు అంటారు. అంటే ఇక్కడ వచ్చిన ప్రస్తావన ఎవరిది అంటే మన శివశక్తి కరుణాకర్ అన్నది. అది విషయం. వీళ్ళకి పొద్దున్న లేస్తే అదే పని, ఎవరిని కరుద్దామా అని చూస్తుంటారు. కానీ వీళ్ళు మళ్ళీ మనల్ని గురించి మాట్లాడడం మతోన్మాదులు అని చెప్పి. సరే, ఇంకా నేను మీకు ఈ సొల్లంతా వివరించి చెప్పలేను, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. ఈ యొక్క వీడియోలో ఈ క్రాంతి అన్న మన హిందూ జనశక్తి లలిత్ కుమార్ అన్న కాల్ చేశాడు. ఆ యొక్క పాయింట్ చెప్పేసి ఈ వీడియో ముగించేద్దాం మనం.
నేను ఒక వ్యక్తి కాల్ చేసుకోవచ్చా విత్ your permission?
అడగండి.
చేసుకోవచ్చా? చేసుకోవచ్చా? మీరు చెప్తేనే కాల్ చేస్తా.
అలాగే.
చేయొచ్చా?
క్రాంతి గారు నమస్కారం.
నమస్కారం అండి లలిత్ గారు.
బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా అండి. బాగున్నారా?
యా గుడ్ గుడ్. మీరు ఎలా ఉన్నారు?
ఎక్సలెంట్ అండి, Excellent excellent.
చెప్పండి. చాలా రోజులైంది.
ఒక చిన్న పని మీద మీకు కాల్ చేసిన అండి. మాట్లాడొచ్చా?
చెప్పండి.
ఫ్రీ ఉన్నారా, బిజీ ఉన్నారా?
యా భలే పని, చెప్పండి.
రైట్. యాక్చువల్గా నేను ఇంటర్వ్యూలో ఉన్నా.
ఓకే
నా ముందు విజయ్ కుమార్ గారు, పాస్టర్ గారు ఉన్నారు.
ఓకే. ఇక్కడ రాముడు మానవుడిగా ఉండటం కోసం వచ్చాను అన్న విషయం రాముడికి తెలుసు.
ఓకే.
కాబట్టి రాముడు తను నేను దేవుణ్ణి నేను అంగీకరించడానికి ఇష్టపడలే. ఎందుకంటే మీరు యుద్ధకాండలో చూసినట్లయితే స్వయంగా పరమశివుడే వచ్చి రామ నువ్వు సాక్షాత్తు వైకుంఠ నారాయణుడివి నీవు అని చెప్పేసి గుర్తు చేస్తే కూడా అప్పుడు రాములు వారు చెప్తారు, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అని చెప్పేసి ఒక మాట చెప్తారు. అంటే నన్ను నేను ఒక మానవుడిగానే అనుకుంటున్నాను, దశరథ పుత్రుడిగానే అనుకుంటున్నాను అన్నారు. నిజంగా నేను దేవుణ్ణి అని ఆయన అనుకుంటే గనక మానవులకు ఆయన ఆదర్శం నేర్పించలేడు. కారణం ఏంటంటే అది దేవుళ్ళకు మాత్రమే సాధ్యమయ్యే పనులు అవుతాయి తప్ప మానవ మాత్రం చేయగలిగేది అవ్వవు. అలాగే నేను ఒక ప్రశ్న విజయ్ కుమార్ గారిని అడగొచ్చాను నా తరఫున.
రైట్ అండి. రైట్, అడగండి.
అంటే క్రైస్తవ్యం ప్రకారం దేవుడు అందరినీ సృష్టించాడు అని చెప్పేసి చెప్తారు. అలాగే క్రైస్తవ్యం ప్రకారం చూసుకుంటే పునర్జన్మ కూడా లేదు, ఉన్నది ఒకటే జన్మ. ఒకటే జన్మలో ఉన్నప్పుడు దేవుడు కొంతమందిని అందగాళ్ళుగా, కొంతమందిని కురూపులుగా, కొంతమందిని ఐశ్వర్యవంతులుగా, కొంతమందిని పేదవారిగా, కొంతమందిని అన్ని అవయవాలు సవ్యంగా ఉన్నవాళ్ళుగా, కొందరిని వికలాంగులుగా ఎందుకు పుట్టించడం జరిగింది?
రైట్. మీరు విన్నారా?
అసలు అతని మాటలు నేను అసలు పట్టించుకోవడం లేదు.
పట్టించుకున్నప్పుడు ఫోన్ చేయమని ఎందుకు చెప్పాంరా?
మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను అనుకోండి, మీరు వింటారు, అవునా అని ఆలోచిస్తారు. వాళ్ళు అలా కాదు, ఒప్పుకోని ప్రజలండి వాళ్ళు.
రైట్, ఓకే. నేనే అడుగుతున్నా. లలిత్ ప్రశ్న ఇది. లలిత్ కుమార్ గారు అడిగినటువంటి ప్రశ్న. దేవుడు ఒకవేళ ఉన్నట్లయితే నిజంగా ఈ అసమానతలు ఎందుకు? మీరు నల్లగా ఎందుకు పుట్టిరు, ఇంకొక ఆయన తెల్లగా ఎందుకు పుట్టిండు? నేను పొట్టిగా ఎందుకు ఉన్నా, ఇంకొకరు పొడిగా ఎందుకున్నారు? ఇంకొకరు లడ్డుగా ఎందుకున్నారు, ఇంకొకరు బక్క ఎందుకున్నారు, ఇంకొకరు ఫిట్గా ఎందుకున్నారు?
అంటే దేవుళ్ళు అనేకులు ఉన్నారు కనుక ఇలా పుట్టారని అతని సమాధానమా? దేవుళ్ళు అనేక మంది ఉన్నారు కాబట్టి ఇలా ఉన్నారు మనుషులనా వాళ్ళ ఉద్దేశం?
ఒకవేళ దేవుడు ఒక్కడే, దేవుడు యేసు ప్రభువే అయితే మనుషులందరూ ఇట్లా వివిధ రకాలుగా ఎందుకున్నారు అని అన్నారు.
నేను ఆన్సర్ ఇస్తానండి, నేను ఆన్సర్ ఇస్తాను. నేను ఆన్సర్ ఇచ్చే ముందు
నేను అడుగుతా ఉన్నా, నేను అడుగుతా ఉన్నా.
మీరు అడిగిన దానికి ఒకవేళ ఇది ప్రశ్న అనుకుంటే దీనికి సమాధానం నేను చెప్తాను. అంటే ఇంతమంది ఇన్ని విధాలుగా ఉన్నారు కాబట్టి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారని మీ ఉద్దేశమా? నేను మిమ్మల్ని అంటున్నాను, మీ ప్రశ్న నేను సమాధానం చెబుతాను. అంటే ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కనుక ఇన్ని రకాలుగా మనుషులు పుడుతున్నారని మీరు అనుకుంటున్నారా? అది మీ అభిప్రాయమా, లేదా మిమ్మల్ని ప్రశ్న అడగమన్న అతని అభిప్రాయమా?
సమాధానం లేదు ఈడి కాడ. తప్పించుకోవడానికి ఏదో ఒకటి చెప్పాలి. అది మింగళాగ మంగళారం అన్నట్టు ఏదో ఒకటి తప్పించుకోవడానికి చెప్పాలి, అదే విషయం. ఇప్పుడు ఇంతమంది ఇన్ని విధాలుగా ఎందుకు పుడుతున్నారు అంటే ఏదో కర్మ సిద్ధాంతం గురించి, హిందుత్వంలో ఉన్న కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుతుంటే దేవుళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పి ఎంతమంది ఎవడు చెప్పారా నీకు దేవుళ్ళు ఇంతమంది ఉన్నారని? ఏనా కూడా చెప్పాను నీకు దేవుళ్ళు ఇంతమంది ఉన్నారని?
ఒక్కడే దేవుడు, వాడిని వివిధ రకాలుగా మేము పూజిస్తున్నాము. మీరు ఒకటే శవాన్ని పట్టుకొని వేలాడుతున్నారు. ఇది మేము చెప్పేది. ఏం మాట్లాడుతున్నావు ఊరికే? కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుతుంటే ఏందో దేవుళ్ళ గురించి మాట్లాడతావు. సరే, ఇంకా సొల్లు అయిపోయింది, ఎత్తిపెట్టేద్దాం ఇంకా అది విషయం. ఇంకోసారి మీ క్రైస్తవులు మా జోలికి రావద్దు, మీరు మా దేవుళ్ళ గురించి మాట్లాడొద్దు. మేము మీ జోలికి రాం, మీరు మా జోలికి రావద్దు. సైలెంట్గా ఉండండి, మేము సైలెంట్గా ఉంటాం. అది విషయం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.